అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీనియర్ సిటిజన్లకు అలాగనే డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ కేంద్రం మరో శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశ ప్రజలకు శుభవార్తను వినిపించారు. ఎన్నికల సమయంలో తాము మళ్ళీ అధికారంలోకి వస్తే డెబ్బై సంవత్సరాలకు పైబడిన సీనియర్ సిటిజన్లను కూడా ఆయుష్మాన్ భారత్ పథకం కిందకు తీసుకొస్తామని ప్రకటించారు. ఈ ప్రకటనకు అనుగుణంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల ఇరవై ఏడో తారీఖున లోక్సభలో మాట్లాడుతూ సీనియర్ సిటిజన్లు అందరికీ వైద్య సదుపాయాన్ని అందజేస్తున్నట్లు తెలిపారు. ఇక ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై మూడో తేదీన ఆయుష్మాన్ భారత్ పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఇక దేశవ్యాప్తంగా ఆర్థికంగా వెనకబడిన ప్రజలకు ఐదు లక్షల లోపు ఆరోగ్య బీమాను అందించడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ పథకంలోనే లబ్ధిదారులకు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల విలువైన చికిత్స ఎంపానెల్డ్ ఆసుపత్రుల ద్వారా అందిస్తారు. ఇక ప్రస్తుతం నలభై కోట్ల మంది ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారు. ఇక పదమూడు వందల యాభై వ్యాధులకు చికిత్స, దేశ జనాభాలో మూడు పాయింట్ ఏడు కోట్ల మంది లబ్ధిదారులకు గోల్డెన్ కార్డును కేంద్రం జారీ చేసింది. ఈ కార్డు ద్వారా ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచితంగా చికిత్స పొందవచ్చు. ఈ పథకం కింద వైద్య పరీక్షలతో పాటు చికిత్స అందించటం, తర్వాత వైద్యులతో సంప్రదింపులు, ఔషధాలు, వైద్యానికి అవసరమయ్యే వస్తువులు, ఇంటెన్సివ్ కేర్ సేవలు, నాన్ ఇంటెన్సివ్ కేర్ సేవలు, క్లినికల్ సేవలు, ఆహార సేవలతో పాటు ఇతర సేవలు కూడా అందుతాయి. ఇక మొత్తం పదమూడు వందల యాభై వ్యాధులకు చికిత్సనైతే అందిస్తున్నారు. ఇక P M J A Y dot government dot in వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తెలియకపోతే ఎవరి సలహానైనా తీసుకోండి. తర్వాత మీకు దగ్గరలోనే పబ్లిక్ సర్వీస్ సెంటర్ లేదంటే మీ సేవ కేంద్రానికి వెళ్ళి అన్ని ఒరిజినల్ పత్రాలను, జిరాక్స్ కాపీలను సమర్పించండి. అక్కడ ఉండే ఏజెంట్ పత్రాలను ధృవీకరించి రిజిస్ట్రేషన్ను నిర్ధారించి కాపీని అందజేస్తారు. తర్వాత రెండు వారాల్లోపు ఆయుష్మాన్ భారత్ గోల్డెన్ కార్డు వస్తుంది.